మనం పానీపూరి చేసుకుందాం. ఫస్ట్ మనం పానీపూరికి ఇలాంటివి డీమార్ట్లో అలాగే మార్కెట్లో కూడా దొరుకుతాయి రెడీమేడ్ పానీపూరి పుల్లెట్స్. ఫస్ట్ అవి తీసుకుని నూనెలో వేసుకోవాలి. తర్వాత బఠానీలు తీసుకుని టూ అవర్స్ నానబెట్టుకోవాలండి. అండ్ పెద్ద సైజులో ఉన్న రెండు పొటాటోస్ తీసుకుని ఉడకబెట్టుకోండి బాగా. ఫస్ట్ మనం ఈ పూరి పుల్లెట్ చేసుకుని వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ పుల్లెట్ చేసుకుని వేపుకోండి, ఒక్కొక్కటిగా వేస్తూ వేపుకోండి. చూసారా ఇలా వస్తుంది బాల్స్. ఇలా కొద్దిగా బాగా కలర్ వచ్చాక తీసి పెట్టేసుకోండి. ఇలా మొత్తం అన్నీ వేగించుకోవాలి. సో ఫస్ట్ మనం ఇందాక ఉడకబెట్టుకున్న ఉడకబెట్టుకున్న పొటాటోస్ని స్మాష్ చేసుకుని టూ అవర్స్ పాటు నానబెట్టుకున్న బీన్స్ని కూడా ఉడకబెట్టుకుని వేసుకోవాలి. దాని తర్వాత చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలా వేసుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, అలాగే కొద్దిగా ధనియా పౌడర్ అండ్ వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు పూరీలో కన్నం పెట్టుకొని ఇప్పుడు చేసుకున్న కర్రీని పెట్టుకొని ఉల్లిపాయలు మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వద్దు. అలాగే పుదీనా వాటర్ వేసుకోండి. ఆ రెడీమేడ్ ప్యాకెట్లో మీకు వాటర్ పౌడర్ ఇస్తారో అది వేసుకోవచ్చు. ఇప్పుడు రెడీ అయ్యింది. ఇప్పుడు సేవ్ పూరి చూద్దాం. కన్నం పెట్టుకుని సేమ్ అదే కర్రీని మళ్ళీ పెట్టుకోండి.
కర్రీ వేసుకున్న తర్వాత అందులో ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకొని కొద్దిగా కారపూస అలాంటిది ఉంటుంది కదా, సో చాట్ మసాలా వేసుకుని ఇప్పుడు సేవ్ వేసుకోండి. అంతే, సేవ్ పూరి రెడీ. మనం అలా ఇంకొకటి ఇంకా కొన్ని చేసుకుందాం. ఇప్పుడు దహీ పూరి, ఇది సేవ్ పూరి, దహీ పూరి. ఆ కూర పెట్టుకొని ఇందులో మళ్ళీ కొద్దిగా ఆనియన్స్ వేసుకోండి. సో ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా మళ్ళీ సేవ్ వేసుకోండి. దీంట్లో కూడా సేవ్ వేసుకున్న తర్వాత కొద్దిగా కర్డ్ వేసుకోండి, పెరుగు. మళ్ళీ దాని మీద సేవ్ వేసుకోండి కొద్దిగా. అలాగే ఆనియన్స్ కూడా మీకు నచ్చితే. సో మన దహీ పూరి కూడా రెడీ అయిపోయింది. సో మన పానీపూరి అయితే రెడీ అయిపోయింది. Thank you for watching this video and please like, share and subscribe to our channel.